హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదో వాక్యము. యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధి పరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మానవుని యొక్క నడత హృదయము శుద్ధి చేయబడాలి అంటే దానికి ఒకే ఒక అవసరం ఉంది, వాక్యపు అవసరము. వాక్యము ద్వారా యవనస్తులు శుద్ధి చేయబడతారు, నడత క్రియలు మార్చబడతాయి. వాక్యమును జాగ్రత్తగా పరీక్షించి, జాగ్రత్తగా చదువుకొని, జాగ్రత్తగా అనుసరించుట వల్ల వారి నడతలు మంచి నడతలుగా మార్చబడుతూ వస్తాయి. హృదయ అంతరంగాన్ని శుద్ధి చేసేది వాక్యము. అది ప్రతి ఒక్కరికి కూడా అవసరము. వాక్యము విన్న తర్వాత ఆ వాక్యము హృదయములోకి వెళ్ళి హృదయములో అంతా కూడా శుద్ధి చేస్తుంది. వాక్యం యొక్క శక్తి ఏంటంటే సజీవమై బలము గలదై రెండంచుల వాడిగలిగిన ఖడ్గం వలె దేనిలోకైనా దూరుచు శుద్ధి చేస్తుంది. హల్లెలూయా. చాలామంది జీవితాలు మార్పు కలిగేది వాక్యం ద్వారానే. వాక్యము విన్న వెంటనే కన్నీళ్లతో పశ్చాత్తాపం వస్తుంది. వాక్యం విన్న వెంటనే దేవుని దగ్గర మోకాళ్ళ మీద పడి, దేవా నీ వైపు కన్నులెత్తుటకైనా యోగ్యత లేదయ్యా అనే తగ్గింపు మనసు వస్తుంది. వాక్యము కార్యం జరిగిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము వింటున్నావా? వాక్యము చదువుతున్నావా? వాక్యము ధ్యానిస్తున్నావా? నీ నడతలు శుద్ధిపరచబడాలి అంటే, నీ ప్రవర్తన మారాలి అంటే, నీ ప్రవర్తనలో మారు మనసు కలగాలంటే, పరిపూర్ణత రావాలంటే, నీ క్రియల్లో మార్పు కలగాలంటే, నీ జీవితం మార్పు చెందాలి అంటే, రూపాంతర అనుభవంలోకి నువ్వు రావాలి అంటే కూడా వాక్యమును జాగ్రత్తగా చూచుకో. వాక్యమును జాగ్రత్తగా పరిశీలించు, పరీక్షించు. ఏమి చెప్పినారు దేవుని వాక్యములో? దేవుడు ఏం మాట్లాడినాడు నీ కొరకు? దేవుడు ఏం మాట్లాడినాడు ప్రతి ఒక్కరి కొరకు? ఆ మాటలు నువ్వు జాగ్రత్తగా చదివినప్పుడు నీతో మాట్లాడతాయి ఆ మాట. నిన్ను ధైర్యపరుస్తుంది ఆ మాట, నిన్ను బలపరుస్తుంది ఆ మాట, నిన్ను స్వస్థపరుస్తుంది ఆ మాట. నీకున్న ప్రతి శోధన తొలగిపోతుంది ఆ మాట ద్వారా. ఆ మాట ద్వారా నీకు ఒక చక్కటి మార్గము కనబడుతుంది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులే కాదండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి వాక్యము అవసరమై ఉన్నది. వాక్యము వాక్యము చేత ప్రతి ఒక్కరి నడతలు మార్చబడాల్సినది ఉంది, శుద్ధి చేయబడాల్సినది ఉంది. కనుక ఏదో స్వస్థతలని, ఆ ఆ అవసరతలు, ఈ అవసరతలని భూలోక సంబంధమైన వాటి కొరకు యేసును వెంబడించకుండా వాక్యమును వాక్యమును ధ్యానిస్తూ, వాక్యములో ఏమి చెప్పినారు యేసయ్య, వాక్యము నాలో క్రియారూపకంగా నేనేమి కనపరుస్తున్నాను అని నేను పరిశీలించుకున్నట్లయితే నీవు శుద్ధి చేయబడుతూ క్రియల్లో మార్పు జరుగుతూ పరిపూర్ణతలోకి నువ్వు వస్తావు. హల్లెలూయా. కనుక శుద్ధి లేని హృదయాలతో ఉన్నారా? దిగులైన హృదయాలతో ఉన్నారా? వేదన హృదయాలతో ఉన్నారా? నిరాశలో ఉన్నారా? నిస్పృహలో ఉన్నారా? ఫెయిల్యూర్స్ బతుకుతూ ఉన్నారా? ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా విజయము లేకుండా ఉన్నారా? అంతరంగంలో కలిగే వేదన, కలవరము, అపవిత్రమైన ఆలోచనలతో ఉన్నారేమో. ఏది ఏమైనా అంతరంగాన్ని శుద్ధి చేసేది వాక్యము. వాక్యమును చదువు, వాక్యమును చదువు, గట్టిగా చదువు, ఇంట్లో గట్టిగా చదువు. వాక్యము గట్టిగా చదువుతున్నప్పుడు నీ అంతరంగములోకి వెళ్ళి శుద్ధి చేస్తుంది, నీ జీవితాన్ని కడుతుంది వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, శుద్ధి కలగాలని నీ హృదయములో నువ్వు ఆశ కలిగితే, నీ క్రియల్లో మార్పు రావాలి, నీ జీవితంలో ఆత్మీయతలో పరిపూర్ణత కలగాలి అనుకుంటే వాక్యమును ధ్యానించి చదివి జాగ్రత్తగా పరీక్షించుకో, పరిశీలించుకో. వాక్యము చదువుతున్న వాక్యము నా జీవితంలో కార్యరూపకము జరుగుతుందా, లేదంటే వదిలేస్తున్నానా? విన్న విన్న వర్తమానము కార్యరూపకంగా నీ నీ యొక్క జీవిత నడవడిలో ఉందా, వదిలేస్తున్నానా? హీనమైన భక్తి చేయొద్దు, వేషధారణ భక్తి చేయొద్దు. నిజమైన భక్తి పరులుగా, నిజమైన విశ్వాసులుగా, యేసు క్రీస్తును వెంబడించే వాళ్ళుగా మార్చబడాలి. పరిపూర్ణతలోకి నువ్వు రావాలి. నీ నడవడి శుద్ధి కలగాలి, హృదయము శుద్ధి కలగాలి. మంచి క్రియలతో దేవుని సాక్షిగా నువ్వు ఈ లోకంలో జీవించాలి. యవ్వను యవ్వనులు దేని చేత తమ నడవడి శుద్ధి చేసుకుందరు? అసలు యవ్వనస్తులకి ఎలాంటి మైండ్ ఉంటుంది? యవ్వన యవ్వనస్తులు ఎలా విధ ఎలా ఎలాంటి విధంగా వారి ప్రవర్తన ఉంటుంది?
ఎటువంటి రీతిలో వాళ్ళు ఉంటారు? చాలా షార్ప్గా, చాలా ఫాస్ట్గా, చాలా బలంగా ఏదైనా చేయగలుగుతామనేటువంటి శక్తితో ఉంటారు. ఏదైనా సాధిస్తామనేటువంటిది ఉంటుంది. ఏదైనా వాళ్ళ జీవితంలో అసాధ్యం అంటూ ఏముండదు అనుకుంటారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వస్తారు. వాళ్ళకు శుద్ధి చేసుకోవాలనే ఆలోచన ఏమీ ఉండదు. అయితే వాక్యం సెలవిస్తుంది, యవనస్తురాల యవనస్తులు యవనస్తురాల యవనస్తురాల యవనస్తుడా, నీ హృదయం శుద్ధి చేసుకో. నీ జీవితంలో వాక్యమును వాక్యమును నువ్వు రిసీవ్ చేసుకో. అప్పుడు నువ్వు శుద్ధి చేయబడతావు, పరిశుద్ధపరచబడతావు, పరిపూర్ణతలోకి వస్తావు. కనుక వింటున్న మీరు మీ హృదయ అంతరంగము, మీ జీవితాలు మార్పు చెందాలి అంటే వాక్యమును జాగ్రత్తగా చదువుతూ అనుసరిస్తూ ఉన్నప్పుడు మీ నడత శుద్ధిపరచబడి ఇతరులకు సాక్షిగా మీరు ఉంటారు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించి ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి. వాక్యము ద్వారా శుద్ధి చే చేసుకుంటూ పరిపూర్ణతలోకి వచ్చే కృపను దయచేయండి. వాక్యం అంటే నిర్లక్ష్యంగా ఉండక వాక్యమును జాగ్రత్తగా భయభక్తులతో ధ్యానించే మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.